ఈ సాటి హిందువులైనటువంటి మార్వాడీల మీద ఈ విధమైనటువంటి వ్యతిరేక ఉద్యమం చేయడం అనేది దుర్మార్గము. ఇలా చేసే ప్రతి ఒక్కడు దేశద్రోహి, తెలంగాణ ద్రోహితో సమానము. ప్రతి ఒక్క హిందువు ఆలోచించండి. ఇలాంటి కుట్రల మీద పడి కుట్ర లోపలకు దూరి ఇలాంటి దొంగ మాటలు చెప్పేటటువంటి పిడమర్తి రవి లేదా పవన్ గాడు లేకపోతే శ్యామ్ ఇట్లాంటి చిల్లర విధవలు ఎవడైతే ఉన్నాడో వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలకు ప్రేరేపితం అవ్వకండి. తెలంగాణ సంస్కృతి విష సంస్కృతి కాదు. తెలంగాణ సంస్కృతి అద్భుతమైన సంస్కృతి. మన ఇంటికి మన దగ్గరికి అతిథిగా వచ్చినటువంటి వాడి మీద పడి ఏడ్చి వాడిని కొట్టి ఎల్లగొట్టడం అనేది విష సంస్కృతితో సమానం. ఆ విష సంస్కృతికి దూరంగా ఉండండి. మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమాన్ని తెలంగాణలో క్లోజ్ చేయాలి. తెలంగాణలో ఇలాంటి ఉద్యమాలను తీసుకొచ్చి తెలంగాణ హిందువుల్ని కానీ భారతదేశ హిందువుల్ని కానీ హిందూ సమాజాన్ని కానీ విభజించొద్దు అని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
Double takedown.